జై శ్రీరామ్, జై శ్రీరామ్, నరేంద్ర మోదీ నాయకత్వం నరేంద్ర మోదీ నాయకత్వం
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. పులిపలుపుల గ్రామ భారతీయజనతా పార్టీ బూత్ అధ్యక్షులు కంబంపాటి మారయ్య గారికి, బల్గూరి శేఖర్ గారికి, మంగి ధనంజయ్ గారికి, మండలాధ్యక్షులు పెంబర్ల జానయ్య గారికి, మా ధనంజయ్ అన్న రాష్ట్ర బాధ్యత వచ్చింది ధనంజయ అన్నకి, మీ ఊరు బిడ్డకి అందరు గట్టిగా చప్పట్లు కొట్టి వారిని ఆశీర్వదించాలి. ఓబీసీ మోర్చా అందరి బీసీల పక్షాన మళ్ళా మునుగోడు నుంచి ఒక్కరికే ఉంటుంది. ఆ ఒకటే పోస్టు ఈరోజు అన్నకి పార్టీ మంచి పని చేస్తున్నారని చెప్పి బీసీల తరఫున ఓబీసీ మోర్చాల స్టేట్ రాష్ట్ర బాధ్యత మంచి బాధ్యత అన్న మీద పెట్టింది. మరి ఇక్కడగా జానయ్య గారు కూడా మా మండలాధ్యక్షులు, సీనియర్ నాయకులు వీరు మండలాధ్యక్షులుగా వీరిని నియమించింది పార్టీ. బొలిగిరి కృష్ణ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది, ఇంకా మంచిగా పనిచేయాలి, అందరినీ కలుపుకొని చాలా సౌమ్యంగా బ్రహ్మాండంగా పనిచేస్తాడు. ఇంకా కూడా పార్టీని బలోపేతం చేయాలి. యువతలో కూడా చాలా మంచి పేరు ఉన్నది, పార్టీలో కూడా కృష్ణకు మంచి పేరు ఉన్నది, పార్టీ కూడా ఇంకా మంచిగా పనిచేయాలని చెప్పి ఆయన కూడా ఒక బాధ్యత పెట్టింది. సీనియర్ నాయకులు బల్గూరు రమేష్ గారికి, రమేష్ గారు కనిపించింది, కుంభంపాటి భూపాల్ గారికి, పందుల సైదులు గారికి, మదన్ మోహన్ గారికి, జిల్లా ఉపాధ్యక్షులు వేణు గారికి, అశోక్ గారికి, నాగరాజు గారికి, మన అసెంబ్లీ కన్వీనర్ దూడల్ భిక్షం గారికి, జనార్దన్ గారికి, ఇంకెవరి పేరు మర్చిపోయాను, మనం భవనం మధుసూదన్ రెడ్డి గారు, మరి మునుగోడు బిడ్డ పార్టీ కోసం తన జీవితం త్యాగం చేసి మరి పనిచేస్తున్న సీనియర్ నాయకులు ఉన్నారు. ఇక్కడికి వచ్చిన అక్కా చెల్లెలందరికీ, అన్నతమ్ములందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పరిచయము, నేను వృత్తిరీత్యా డాక్టర్ని. నా స్వస్థలం పలివేల. మా తాతల కాడి నుంచి కూడా మేము పలివేల నివసిస్తా ఉన్నాం. మాకు ఇంకా భూమి కూడా ఆడనే ఉంది. ఇంకోటి, ఇందాక నన్ను పరిచయం చేస్తూ నన్ను పలివేలో అని చెప్పిండ్రు. నాకు మీ ఊళ్ళో కూడా భూమి ఉన్నది. నేను పులిపలుపులతో కూడా నాకు సంబంధం ఉన్నది.
కూడా భూమి ఉంది ఆయన.
అంటే మీ ఊరు అని చెప్పుకుంటున్నాను నేను. నేను కూడా మీ ఊరోనే, నేను కూడా మీ తమ్ముణ్ణే, మీ అన్ననే అని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. మరి ఈరోజు నల్గొండ జిల్లాల, దేశంలో ఎక్కడికి పోయినా యావత్ దేశ ప్రజలందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు అక్క. ఏం చెప్తున్నారు? మోదీ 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 అని చెప్తారు. మొన్న జరిగిన ఎన్నికలు ఏంటి అక్క? అవి ఎవరైనా చెప్పాలి పిల్లలు ఉంటే. ఏం చేయలే? మొన్న జరిగిన ఎన్నికలు ఏం ఎన్నికలు అవి?
ఎమ్మెల్యే ఎన్నికలు మొన్న జరిగిన ఎన్నికలు ఎమ్మెల్యే ఎన్నికలు. ఇప్పుడు ఏం ఎన్నికలు? మోదీ గారి ఎన్నికలు కదా. ఇప్పుడు మోదీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఎంపీ ఎన్నికలు అంటే ఇప్పుడు మీరు ఓటేసిన వాళ్ళు ఎడికి పోతారు? ఢిల్లీకి పోతారు. ఢిల్లీకి పోతారు అంటే మీ ఎమ్మెల్యే ఓడినా గెలిచినా హైదరాబాద్ పోతాడు, అది వేరే విషయం. కనిపించండి ఎప్పుడన్నా మీ రాజగోపాల్ రెడ్డి సార్? కనిపించాడు ఆయన. మస్తు కాంట్రాక్ట్లట, మునుగోడు పేరు మీద దున్నుడే దున్నుడట, దున్నుడే దున్నుడు, మస్తు పైసలు సంపాదించిండు సార్. ముందు కూడా అదే పైసలు ఇదే చేసిండు సారు. మీ కష్టమే, మీ కష్టం మీద నోట్లు ఆడొస్తున్నాయి. మన ఊరికి బస్సు వచ్చిందా? వచ్చిందా? మన ఊళ్ళలో రోడ్లు వచ్చినాయా? మరి ఎన్నిసార్లు ఓట్లు వేస్తావు అక్క అన్న తమ్ములకి అంటున్నా. మీరు ఒక్కసారి మీరు ఏం చేయాలంటే మీ ఆలోచన ఈ 4-5 ఏళ్ళు మీరు కొంత ఆలోచన అన్నది చాలా దృఢంగా నిర్ణయం తీసుకోవాలి. ఏం చేయాలంటే ఇప్పుడు మోదీ సారు మూడోసారి కదా ప్రధానమంత్రి అయ్యేది, 3 సార్లు. అంటే మనం ఒక్కరేం కాదు, దేశ ప్రజలు మొత్తం ఓటేస్తున్నారు. దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఓటేస్తున్నారు మోదీ సార్కి. మరి మోదీ గారిని 3 సార్లు ప్రధానమంత్రి అవ్వడం అంటే ఆషామాష అదేమన్నా? ప్రతి రాష్ట్రంలో అందరూ ఓటేస్తేనే అవుతుంది ఇది. మన మునుగోడు, మన నల్గొండ, మన రాష్ట్రము, అన్ని రాష్ట్రాలు. అయితే మీరు ఈరోజు ఓటేయబోయేది కమలం పువ్వు గుర్తుకే కదా. కమలం పువ్వు గుర్తుకే వేస్తారు కదా. ఏడకి పోయినా ఎవరేస్తారు ఎంపీ ఎన్నికలలో? కమలం పువ్వు గుర్తుకేస్తారు. ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఏరు, ఎందుకంటే వీళ్ళు ఎమ్మెల్యేలు చేస్తేనే ఏం చేస్తలేరు, వీళ్ళని ఢిల్లీకి పంపిస్తే ఏం చేస్తారు? ఏం చేయరు. ఎందుకంటే మోదీ సార్ కదా అయ్యేది. మోదీ గారు ఢిల్లీలో అయినప్పుడు ఈడ కాంగ్రెస్ ఆయన ఉంటే ఏం లాభం మనకి? ఏం లాభం లేదు మనకి. అందుకే ఇల్లులు కట్టిస్తా అని చెప్పిండు మోదీ గారు. ఏం చెప్పిండ్రు అంటే మాకు చెప్పి పంపించిండ్రు మా అందరికీ. మోదీ గారు ఏం చెప్పిండ్రు? అమిత్ షా గారు తెలుసా మీకు? అమిత్ షా గారు, మోదీ గారు అందరూ తెలుసు కదా. మొన్న మోదీ గారిని మేము కలిసినప్పుడు 2 నెలల కింద ఢిల్లీకి పిలిచిండు అందరినీ కూడా. నేను జిల్లా అధ్యక్షుని కదా, నేను నల్గొండ జిల్లా అధ్యక్షుడిని బీజేపీకి. మమ్మల్ని పిలిచి ఏం చెప్పిండంటే మీరు అందరూ కూడా పులిపలుపుల గ్రామం పోయి అందరికి అక్క చెల్లెళ్ళకి నమస్తే చెప్పురన్న నా తరఫున. అంటే ఈరోజు మోదీ గారి తరఫున మీకు నమస్తే చెప్తందుకు వచ్చిన. పేదవాళ్ళకి ఈరోజు 25 కోట్ల మందికి, 25 కోట్ల మందికి ఈరోజు రేషన్ ఇస్తున్నాడా? రేషన్ ఇచ్చేది ఎవరు? రేషన్ ఎవరు ఇస్తున్నారు? మోదీ సార్ ఇస్తుండు. మరుగుదొడ్లైనా, స్ట్రీట్ లైట్లైనా, హైవేలైనా. ఒకప్పుడు మన హైదరాబాద్ పోవాలంటే ఎట్లుంటుంది అక్క? ఈరోజు మన మునుగోడులో భూ రేట్లు పెరిగినాయంటే ఎట్లా? హైవేలు, రోడ్లన్నీ కూడా మోదీ గారు చాలా బ్రహ్మాండంగా చేసిండ్రు కాబట్టి ఈరోజు మన రేట్లు కూడా ఈరోజు భూములకు పెరిగినాయి. మరి నీళ్ళు వచ్చినాయా? ఏడా నీళ్ళు వచ్చినాయా? మరి మొన్నటి కదా రాలే, మనకి నీళ్లు రాలే. దళిత బంధన్ వచ్చింది పెట్టారు, వచ్చినాయా?
మరి ఈ ఒక్కసారికి మీరు మోదీ గారికి ఓటేసి మీరు చూడండి అభివృద్ధి అన్నది ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందో మీరు చూడండి. నేను మీకు ఇంకో మాట చెప్తున్నా, ఇందాక పెద్ద నాయకులు చాలా మంచి విషయాలన్నీ చెప్పిండ్రు, ఒకటి రెండు విషయాలు చెప్తా, చాలా సమయం అయింది కదా, వంట వండుకోవాలి. మీకు ఒకటి రెండు విషయాలు మళ్ళీ చెప్తా. ఈ ఎన్నికలు ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు ఇవి. ధర్మం అంటే ఎవరు? మోదీ గారు ఉన్నారు ఒకవైపు, అధర్మం అంటే ఇటువైపు ఉన్నది ఒక దొంగల ముఠ, కోమటిరెడ్డి వాళ్ళు. ఎవ్వరు పెడతలేరు. ఈ ఈ ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇట్లనే తయారయ్యాక.
అరే మాట్లాడి మధ్యలో ఇచ్చే చేస్తా.
అందుకే ఈ ధర్మం కోసం జరుగుతున్న ఎన్నికల్లో, ఈ జరుగుతున్న ఎన్నికల్లో మోదీ గారు ఓటేయండి.
ఏం మనుషులు చెప్పేది కూడా వినరు.
నేను ఇక్కడనే ఉంటా, మీతో పాటు మళ్ళీ చెప్తున్నా, మేము పోయేటోళ్ళం కాదక్క. నేను మీ ఊరోడిని, మునుగోడు బిడ్డని, నేను ఇక్కడనే ఉంటా, మీ అందరితో పాటు ఉంటా. ఇక్కడున్న పెద్ద మనుషులందరూ కూడా గతంలో కూడా అనుకున్నాం, ఒక హెల్త్ క్యాంప్ పెడతాం, మీరు ఎప్పుడైనా మా దవాఖానకు వచ్చి ఉచితంగా మీరు ఎప్పుడైనా కావాలంటే చూపించుకొని పోండి. ఎప్పుడైనా నాగం హాస్పిటల్ అని ఉంటుంది. మీకు ఒకవేళ ఆరోగ్య పరిస్థితి మీరు మా దగ్గర రావద్దని కోరుకుంటున్నా. ఏమన్నా వచ్చినా ఇక్కడ మా కృష్ణ ఉన్నాడు, ధనంజయన్ ఉన్నాడు, మా మండలాధ్యక్షుడు ఉన్నాడు. ఏ సమస్యలు వచ్చినా మీరు మా దృష్టికి తీసుకురండి.
వాళ్ళు ఫోన్ ఎత్తారు.
మా శాయశక్తుల మీ సమస్యలు తీర్చే ప్రయత్నం చేస్తాం. మరొకసారి ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చిన మహిళా మనులందరికీ కూడా ఈరోజు మహిళా శక్తి మీరు కోరుకుంటే కొండ కూడా బద్దలవుతుంది, కొండ కూడా బద్దలవుతుంది. మనందరం ముచ్చట్లు పెడతాం కాదు, ఇక్కడ కూడా కూర్చొని కొంతమంది ముచ్చట్లు పెడతారు. మీరు ఇట్లా ముచ్చట్లు పెట్టిన సమయంలో అందరు కూడా చెప్పుర్రి, మొత్తం నల్గొండలో కూడా మోదీ గారికి ఓటేద్దామని అందరు డిసైడ్ అయిపోయారు. ఇక దీన్ని ఆపేది లేదు. ఇక ప్రజల నిర్ణయాన్ని ఎవరు ఆపలేరు. దాంట్లో మరీ ముఖ్యంగా మహిళలు నిర్ణయించిన నిర్ణయాన్ని ఎవరు ఆపలేరు. మీకు ఇంకో విషయం తెలుసా, వచ్చే ఎన్నికల్లో 33% ఇస్తా అని చెప్పిండు మోదీ గారు. 33% మంది మహిళలకి రేపు ఎమ్మెల్యేలు ఎంపీలు కాబోతున్నారు. నేను కూడా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన, మా అమ్మ నాయన ఇద్దరు కూడా గవర్నమెంట్ టీచర్లు, ఇద్దరు గవర్నమెంట్ టీచర్లు మా అమ్మ నాయన. మా నాయన ఈ పలివెల చేసిండు మునుగోడు మండలంలోనే ఎన్నో సంవత్సరాలు మా నాయన కూడా ఇన్నే పనిచేసిండు. మరి ఒక సామాన్యుడైన నన్ను ఈరోజు భారతీయజనతా పార్టీ జిల్లా అధ్యక్షుని చేసింది. మరి అట్లనే మీ అందరి పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీరందరూ బాగుంటారు. రేపు మీరే సర్పంచ్లు అవుతారు, మీరే ఎంపీటీసీలు అవుతారు, మీరే జెడ్పీటీసీలు అవుతారు. ఇది కేవలం భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుంది. అందుకే మరొకసారి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరికీ కూడా నేను చేతులు జోడించి మిమ్మల్ని నేను ప్రార్థిస్తా ఉన్నా, మోదీ గారికి ఓటేసి మన మద్దతు తెలిపితే ఈరోజు ప్రపంచంలోనే భారతదేశానికి మంచి పేరు ఉందా లేదా?
ప్రపంచంలోనే భారతదేశానికి మంచి పేరు ఉందా లేదా?
ఉన్నది, ఉన్నది.
మరి ఇంత మంచి పేరు ఉన్నది కాబట్టి దాన్ని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకుపోతారు మోదీ గారు. కాబట్టి మీ అందరూ ఒకసారి ఆలోచన చేసి మనందరం కూడా ఈ కుటుంబ పరిపాలనకు ఎప్పుడు వాళ్ళ నాకయ్యా కోమటిరెడ్డి అన్న తమ్ములు, కంచర్ల అన్న తమ్ములు గివిలేనయ్యా. ఇక మీ పిల్లలు ఎవరు వద్దా అయ్యా? గవాలే అట. వాళ్ళకి పని మనుషులు లెక్క, బానిసలు లెక్క పని మనిషిని తీసుకుపోయి నకరేకల్లో పెట్టిరు, గవాల పెట్టిరు. రేపు మీ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది. అందుకే మీరందరూ ఆలోచన చేసి నిర్ణయించాలి. ఇంతసేపు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా లేవలే. మీకు ఎంతో ఓపిక, మీరందరూ పులులే, పులిపలుపుల మహిళా పులులు మీరందరూ కూడా. పులిపలుపుల మహిళా పులులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వచ్చినందుకు.
ఈమె దొరికింది ఆమె. ఎవరు ఆగనట్టుంది ఆమెకు.
భారత్ మాతాకి జై శ్రీరామ్, జై.
జై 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 శ్రీరామ్.